స్వామియే శరణమయ్యప్ప. Ayyappa స్వాములకు విజ్ఞప్తి, శబరిమలలో చాలా రద్దీగా ఉందని మనందరం కూడా ఇక్కడ ప్రభుత్వాలపై ఒత్తిడి తెస్తున్నాం. కానీ మన వంతు కర్తవ్యంగా మనం కూడా ఏం చేయాలనే విషయంలో ఒక్కసారి గురుస్వాములు, Ayyappa స్వాములు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి శబరిమలకు వెళ్తున్న స్వాములు మీరు అక్కడ స్వామివారిని ఒక్కసారి మాత్రమే దర్శనం చేసుకోండి. ఎందుకంటే మీరు మళ్ళా మళ్ళా రిపీటెడ్గా దర్శనాలు చేసుకున్నట్టయితే అక్కడ వస్తున్న వేరే స్వాములకు కూడా ఆ దర్శనంలో ఇబ్బంది జరుగుతుంది. అది చాలా ముఖ్యమైన విషయం, మీరు గమనించి ఒక్కసారి మాత్రమే ఒక సెకండ్ అయ్యప్పని చూసినా సరే వేరే స్వాములకు ఇబ్బంది కలగొద్దు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎవరైతే గురుస్వాములు మీ తోటి చాలా మంది సివిల్ స్వాములను తీసుకొస్తున్నారు, ఓ 20 మంది స్వాములు వెళ్తే అందులో 10 మంది సివిల్ స్వాములను దయచేసి వారికి రిక్వెస్ట్ చేయండి. ఈ నవంబర్, డిసెంబర్, జనవరిలో కాకుండా మిగిలిన టైంలో వాళ్ళు వచ్చే విధంగా మీరు సివిల్ స్వాములను ప్రేరేపించండి. ఇంకొక విషయం ఏంటంటే సివిల్ స్వాములు ఆ కొండపైకి అడుగు పెట్టాలంటే వాళ్ళు కూడా ఒక 11 రోజులు మధు మాంసాలు మాని ఆ పవిత్రమైన కొండపై అడుగు పెట్టాలి. కాబట్టి దయచేసి ఈ ప్రికాషన్స్ వారు పాటించే విధంగా ఏర్పాటు చేయండి. మీరు Ayyappa 41 రోజు దీక్ష చేసిన స్వాములను మాత్రమే శబరికొండకు తీసుకెళ్ళండి. 21 రోజు, 11 రోజు వచ్చిన వాళ్ళను శబరిమలకు తీసుకువెళ్ళకండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం శబరి యాత్ర వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీ మీ బ్యాగులలో ఖచ్చితంగా వాటర్ బాటిల్, ఇప్పుడు కేరళ అక్కడ ప్లాస్టిక్ అనేది నిషేధించింది కాబట్టి అక్కడ వాటర్ బాటిల్స్ దొరకని పరిస్థితి. సో ఖచ్చితంగా మీరు పంబా నుంచి లైన్లో వెళ్తున్నప్పుడు మాత్రం వాటర్ బాటిల్ తినడానికి కొంచెం ఏమైనా అటుకులు లాంటివో ఏదైనా కానీ మీ బ్యాగ్లో ఖచ్చితంగా ఉండాలి స్వామి. దానివల్ల ఏమవుతుందంటే మధ్యలో ఎక్కడైనా 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు, 10 గంటలు లైన్లో నిలబడాలన్నప్పుడు చిన్నపిల్లలకు కానీ మీరు కానీ తినడానికి ఆహారం మీ బ్యాగ్లలో ఖచ్చితంగా తీసుకెళ్ళాలి స్వామి. ఇది మన బాధ్యత. మనందరం కూడా ఈ యొక్క Ayyappa స్వామి భక్తుల రద్దీ తక్కువ చేయాలనే ప్రయత్నం మన వంతు కూడా ఉండాలి స్వామి. అదేవిధంగా తెలంగాణ Ayyappa ఐక్య వేదిక నుంచి సానుకూలంగా ప్రభుత్వాలకు, ట్రావెన్కోర్ బోర్డు వరకు కూడా ఇవన్నీ మేము దృష్టికి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా అయ్యప్పకు ఇబ్బంది కలగని విధంగా ఈ యొక్క ఐక్య వేదిక అన్ని సంఘాల వారు ఇందులో కలవచ్చు స్వామి. అందరూ గురుస్వాములు కలిసి కట్టుగా మనము క్రమశిక్షణగా ఈ Ayyappa దీక్షను ముందుకు తీసుకెళ్దామని సవినయంగా మనం చేస్తూ Balakrishna Guruswamy దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసి ఖచ్చితంగా ఒకటేసారి దర్శనం చేసుకోవాలి మనము ఖచ్చితంగా.